చూసారండి భర్త అనేవాడికి ఎన్ని కష్టాలో. వాడి డబ్బులు వాడే అప్పుగా తీసుకునే సన్నాసి ఎవడైనా ఈ ప్రపంచంలో ఉన్నాడంటే వాడు భర్తేనండి. సరే, ఇవి ప్రతి ఇంట్లో ఉండే కష్టాలే కానీ మా కంటెంట్, మా కాన్సెప్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అయ్యో, పర్సులో అసలు డబ్బులు ఏమీ లేవు. భాగి,
ఆ.
నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే తీసుకురా, పర్సులో అసలు ఏమీ లేవు.
డబ్బులా? నా దగ్గర ఏం లేవు.
ఉంటే ఈ చూడవే.
నేను మీకు ఈ మంత్ శాలరీ వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాను, ఇంట్లో చిల్లర ఖర్చుల కోసం డబ్బులు డ్రా చేసుకురమ్మని. మీరు డ్రా చేసుకురాకపోగా పైగా తిరిగి నన్నే అడుగుతున్నారా డబ్బులు ఏమైనా ఉంటే ఇమ్మని?
<laughs> ప్రపంచ కుటుంబ వ్యవహారాల మంత్రిత్వ శాఖ చేసిన సర్వేల ప్రకారం మగవారి జేబులో కన్నా ఆడవారి పోపుల పెట్టెలోనే ఎక్కువ డబ్బులు ఉంటాయని తేలింది నాకు తెలుసా?
అవునా, నిజమా?
వంటగది అనేది మా ఆడవాళ్ళ ప్రపంచం. అయినా వాళ్ళెవరండి మా ప్రపంచంలోకి వచ్చి సర్వేలు సలుముడు ముద్దలు చేయడానికి?
వాళ్ళెవరంటావేంటే, ఆ సంస్థకు president ఏమో Donald Trump, vice president ఏమో మన నార్త్ korea kim maama.
అవునా?
ఇమ్మ కరేపాకు రెమ్మ. ప్రపంచంలో ఉన్న వారందరి కళ్ళు మా పోపులు పెట్టె మీదే.
సరే, ఒక్కసారి చూడవే ఏమైనా ఉన్నాయేమో.
సరే చూస్తానుండండి. మీరు రాకండి, అక్కడే ఉండండి.
ఏ, నేను వస్తే ఏమైంది?
నేను ఒక్కదాన్ని వెళ్ళాను అనుకోండి, ఏమైనా దొరికే ఛాన్స్ ఉంటుంది. అదే మీరు వచ్చారనుకోండి, దొరికే కూడా దొరకపోవచ్చు. మరి మీ ఇష్టం ఇంకా.
సరే, నేను రానులే, నువ్వే వెళ్ళు.
ఇదిగోండి, వెతక్క వెతక్క ఇవి దొరికాయి. మళ్ళీ రేపు నాకు తిరిగి ఇచ్చేయాలి.
అది అవదమ్మా.
సరే. చూసారండి భర్త అనేవాడికి ఎన్ని కష్టాలో. వాడి డబ్బులు వాడే అప్పుగా తీసుకునే సన్నాసి ఎవడైనా ఈ ప్రపంచంలో ఉన్నాడంటే వాడు భర్తేనండి.
ఆ డబ్బులు నావి.
అలా అప్పు ఇవ్వగలిగే వ్యక్తి, శక్తి ఎవరైనా ఉన్నారంటే అది భార్యనండి.